చాలు, మధ్యలో నొక్కి. హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh official. ఇవాళ మా బుజ్జోడు అయితే ఫోటోషూట్ అనుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఇది నేను ఇంకా బుజ్జోడు చేయాలి, కానీ నాకు అంత ఓపిక లేకపోవడం వల్ల నేను ఇంకా మమ్మీ బుజ్జోడివి కొంచెం మెమొరీస్ అన్నా ఉంటాయి కదా, నేను మళ్ళీ ఎలాగో మళ్ళీ ఫర్దర్గా కూడా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే చేస్తున్నాను అనమాట. సో ఇంకా మిగతా ఇంట్లో పనులంతా కూడా ఫినిష్ చేసేసుకొని మరీ హడావిడి కాకుండా ఎక్కువ ఖర్చు లేకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే నేను కొన్ని ఫోటోషూట్ ఐడియాస్ అయితే నేను అనుకుంటున్నాను. మరి ఎలా వస్తాయి ఏంటో అవన్నీ కూడా చూడాలి. సో ఇంకా మా వారు మా తమ్ముడు అయితే నా మీద కామెడీలు వేస్తున్నారు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వీళ్ళని మా ఇంటి కింద ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. సో వాడికి ఇంకా డ్రెస్ తీసేసి జస్ట్ అలా బాతిక్ షూట్స్ అవి తీద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం ఇంకా డ్రెస్ తీసేసి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ మనం సెట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు మనం అనుకుంటే ఏవి అవ్వవు. సో అందుకోసం మనకి ఎలాంటి స్టిల్స్ కావాలి, దానికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయి, అవన్నీ మనం ముందు ఒక దగ్గర పెట్టుకుంటే మనము అంత హడావిడిగా కాకుండా జస్ట్ అన్నీ ఆ అమ్మయ్య ఇవన్నీ అయితే ఉన్నాయి కదా, ఏది ఎలా చేయాలి అని జస్ట్ చేసుకోవడం మాత్రమే ఉంటుందన్నమాట. సో అప్పటికప్పుడు వెతుక్కోవడం కన్నా ఇది బెటర్ అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇంకా వీడైతే డ్రెస్ తీయ అంటే అసలు తీయట్లేడు. ఇంకా నేను ఇక్కడ మా మమ్మీకి ఎల్లో ఎందుకు వేసుకోమన్నానంటే బ్యాక్గ్రౌండ్ గ్రీన్ ఉందన్నమాట. సో ఆ బ్యాక్గ్రౌండ్కి గ్రీన్కి మనకి ఎల్లో బాగుంటుంది కదా కాంట్రాస్ట్, సో అందుకోసం ఇంకా ఎల్లో వేసుకోమన్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకా ఈ చెత్తలో, అంటే చెత్త అంటే చెత్త కాదు, కొంచెం చెత్త చెత్తగా ఉంటుంది. సో అక్కడ నేను ఇప్పుడైతే ఫోటోషూట్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఒక బిందెలో వాటర్ అవి అయితే తీసుకొచ్చేసాను. సో ఈ వాటర్ అదంతా కొంచెం పెట్టేసుకుంటే అక్కడ జస్ట్ అలా క్లీన్ చేసేసుకుని చాలా న్యాచురల్గా ఉంటే బాగుంటుంది పిక్స్ అనేసి నేనైతే ఇంకా వాటర్ ఫిల్ చేపిస్తున్నాను. మనం ఎంత స్టూడియోస్లో అలా చేసుకున్నా కూడా నేచర్లో తీసుకునేటివి చాలా బాగా వస్తాయి. నా అదృష్టానికి మా ఇంటి దగ్గర కొంచెం నేచర్ పరంగా నాకు సపోర్టివ్గా నాకు నేచర్ ఉంటుంది కాబట్టి సో నేను కొంచెం ఇలా నేచర్లోనే చేస్తాను అనమాట. స్టూడియోస్లో ఎంత మనం నేచర్ పరంగా తీసినా కూడా, అంటే అలాంటి థీమ్స్ తీసినా కూడా అంత పర్ఫెక్ట్గా రావు, నేచర్ నేచరే కదా. సో అందుకోసం జస్ట్ నేను ఇంకా ఇలా అయితే ఫిట్ చేసేసుకుని మొత్తం అంతా కూడా సెట్ చేసేసుకుని ఇవన్నీ ఫిట్ చేసేసుకుని ఇంకా అన్నీ అనమాట, అన్నీ అయితే అవుతున్నాయి ఇక్కడ. మా బుడ్డిగాడు అయితే రెడీ అయిపోయాడు. ఇంకా ఇది కొంచెం అంత బాగాలేదు కదా, సో దాన్ని వెనకాల ఇంకా బ్యాక్గ్రౌండ్ సెట్ చేయాలి మనము. సో ఈ బ్యాక్గ్రౌండ్ సెట్ చేయడానికైతే నేను జస్ట్ సన్ఫ్లవర్స్ ఇంట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. వాడు చూడండి అసలుకి ఉండట్లేదు, వాడికి మట్టి అంటే ఇష్టం అనమాట. సో ఇంకా కింద ఆడతా కింద ఆడతా అంటున్నాడు. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి. కొంచెం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా మనకి పిక్స్లో చాలా బాగా వస్తాయి. అంటే రియల్ ఫ్లవర్స్ ఎంతైనా చాలా బాగా వస్తాయి, బట్ ఆర్టిఫిషియల్వి కూడా బాగా వస్తాయి. సో మనం అప్పటికప్పుడు ఏం ఖర్చు పెట్టుకోకుండా ఉండాలంటే కనుక ఇవి ఒక 2-3 ప్యాకెట్స్ ఆరెంజ్ ఇంకా ఎల్లోవి తీసి పెట్టుకుంటే ఎప్పటికైనా మనకు యూజే. నేను ఇవి ఎప్పుడో 2020లో తెచ్చుకున్నాను అనమాట. సో ఆ 2020లోవే ఇంకా ప్రతి ఈవెంట్కి కూడా మళ్ళీ మళ్ళీ అవే రీయూజ్ చేస్తాను. ఇన్ కేస్ మనకి డస్ట్ పడినా కూడా వాష్ చేసుకుని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా అక్కడ ప్లాంట్ ఉంది కదా, అక్కడ ప్లాంట్ దగ్గర నేను జస్ట్ ఇలా హ్యాంగ్ చేస్తున్నాను. కొంచెం న్యాచురల్గా రావాలి, బాగా రావాలి పిక్స్, ఎందుకంటే కింద షార్ట్స్ ఎక్కువ తీసుకుంటాం కదా. సో కింద షార్ట్స్ తీసుకున్నప్పుడు మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అనేసి ఇలా అయితే ప్లాన్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే మ్యారీగోల్డే కాకుండా నేను ఏంటంటే మమ్మీకి మ్యాచ్ అయ్యేలా ఉండాలనేసి ఎల్లో అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే ఆరెంజ్, ఇప్పుడు అన్ని ఫ్లవర్స్, అన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. దానికి తోడు మనం ఈ బిందెలో వాటర్లో కొన్ని రోజ్ పెటల్స్ అవి వేస్తే ఇంకా బాగుండేది. కానీ నేను మొత్తం ఎల్లో థీమ్ అనుకున్నాను కాబట్టి సో ఇంకా ఎల్లో కలర్నే నేను ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే రెడీగా ఉన్నారు, ఈలోపు నాకు పిక్స్ అయితే తీస్తున్నారు. నేను ఇంకా అంత రెడీ అవ్వలే కాబట్టి నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు. మెయిన్గా మా మమ్మీని ఇంకా దక్షిణ అయితే క్యాప్చర్ చేయాలన్న ఉద్దేశమే ఉంది అనమాట. సో ఇంకా అందుకోసం మా వారిని కొంచెం టార్చర్ చేస్తాను ప్రతిసారి పిక్స్కి. హస్బెండ్స్కి అందరికీ టార్చరే ఉంటుందండి చాలామంది హస్బెండ్స్కి. ఎందుకంటే ఇంకా లేడీస్ అన్నాక అది చేయాలి ఇది చేయాలని చాలా థాట్స్ ఉంటాయి కదా. సో అట్లాగే నేను ఇంకొన్ని ఎక్కువ థాట్స్ పెట్టుకుంటాను. సో అందుకోసం ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఏదో ఒక మెమొరీని గ్రాప్ చేయడానికి చూసుకుంటాను ఫ్రీ ఉన్నప్పుడు. ఈ ఫోటోషూట్ అయితే ఇంకా స్టార్ట్ చేసామండి. ఇంకా వాడైతే ఎంత చక్కగా హాయిగా మంచిగా చల్లగా కూడా లేదు కదా. సో సమ్మర్ ఇది మొత్తం కూడా పాస్ట్ వీడియో, అంటే లాస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ వీడియో అనమాట, ఇప్పుడుది కాదు, దక్ష బర్త్డే ముందుది. ఇంకా దక్ష బర్త్డే కూడా అప్పుడు ప్లానింగ్ అదంతా ఏం లేదనమాట. సో అంతకు ముందుది. కానీ నేను ఇవి ర్యాండమ్గా అన్నీ ఒక దగ్గర సేవ్ చేసి అక్కడ పడేస్తున్నాను. సో అవన్నీ పడేసినా కాస్త ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ అవుతున్నాయి. ప్లీజ్ ఏమనుకోకండి. కొన్ని రోజులు ఒక ఈ 1 మంత్ దాటితే అన్నీ మెయిన్గా ఇంకా నావి డైలీ డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. సో కొంచెం బిజీ షెడ్యూల్స్, కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్, వీటన్నిటి వల్ల అంటే నేను ఇంకా డే మొత్తం పర్ఫెక్ట్గా నా లైఫ్ స్టైల్ని అదంతా కూడా నేను షేర్ చేయలేకపోతున్నాను. సో ఈ విధంగా అయితే పిక్స్ అయితే తీసుకున్నాం. పిక్స్ మాత్రం చాలా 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 బాగా వచ్చాయి. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేసేసాను ఇవన్నీ, ముందు వీడియో కాబట్టి. సో ఆల్రెడీ అయితే పోస్ట్ చేశాను. ఇది ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇప్పుడు చేసుకుంటున్నాను. ఎప్పుడు వీడియోను ఎంత చక్కగా వస్తాయంటే ఇంకా చాలా న్యాచురల్గా ఇట్లా ఎల్లో కాకుండా ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే కొంచెం మట్టి ఎక్కువ ఉన్న చోట తులసి కోట పెట్టుకొని మెరూన్ శారీ వేసుకొని లేదా గ్రీన్ శారీ వేసుకొని ఇట్లా వాటర్ స్ప్లాష్ చేస్తూ అవైతే ఇంకా చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇదంతా కూడా ఓపికతో కూడిన పని. అండ్ ఇంకొకటి మెయిన్గా మనకి ఫోటోగ్రాఫర్ ఉండాలి. సో మనం సెల్ఫ్గా చేసుకోలేము. ఇప్పుడు అంటే నాకు మా హస్బెండ్ ఉన్నారు, మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ నేను అనుకున్న దాంట్లో ఒక 80% అయితే చేసుకోగలుగుతున్నాను. కానీ మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగాలంటే మనకు మెయిన్గా స్టూడియో ఉండాలి. స్టూడియో లేకపోయినా సరే అనుకున్న ఐటమ్స్ అన్నీ ఉండి తీరాల్సిందే మనకి. అవన్నీ ఐటమ్స్ ఉంటేనే ఆ ఒక్క పిక్చర్ని మనం ఫుల్ఫిల్ చేయగలం, లేకపోతే మనం చేయలేము.
అందుకోసమే ఇంకా మనం ప్రతిదీ కూడా ఒక్కొక్క దానికి కొంటూ కూర్చోవాలంటే అది మన వల్ల కాదు. సో అందుకోసం నేను ఇంట్లో ఏమేమి ఉంటాయో వాటితో మాత్రమే నేను ఇలా చేస్తున్నాను, అంటే సెట్ చేస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా మీకు అర్థమవుతుంది కదా, ఇలా నేను దగ్గర నుండి తీస్తే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. సో పిక్చర్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అలాగే వీడియో కూడా ఎంత చక్కగా వచ్చిందో అసలుకి చాలా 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 బ్యూటిఫుల్గా వచ్చింది. ఎప్పుడు మా వాడైతే అంత కోఆపరేట్ చేయడు, కాకపోతే ఇవాళ ఏంటో మా వాడు కొంచెం కోఆపరేట్ కూడా చేస్తున్నాడు. అది సమ్మర్లో కదా, సో అందుకోసం వాడికి ఈవినింగ్ టైం అయినా సరే కొంచెం వేడి నీళ్ళు వేడి చేసి తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా వేడి నీళ్ళు పోస్తున్నాం కదా, వాడికి హాయిగా అనిపిస్తుందో ఏంటో తెలియదు, హ్యాపీగా అసలుకి కేరింతలు అవన్నీ చేస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఉన్నాడు కదా, పడిపోయాడు పాపం. వాడికి ఒక్క పిక్చర్ వాడికి మంచి మెమరీస్ ఇవ్వడం కోసం అన్నీ వాడు పెద్ద అయ్యాక ఇప్పటికే ప్రతి వీడియో కూడా చూసుకొని వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దక్షిది నువ్వేరా చిన్నప్పుడు రా అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. నేను వాడి ఐస్ చూసినప్పుడల్లా అనిపిస్తుంటుంది అనమాట, అబ్బా నేను తీసి చాలా మంచి పని చేశాను, వాడు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో అనేసి ఉంటుందన్నమాట. సో అందుకోసమే ప్రతిది కూడా క్యాప్చర్ చేసుకుంటాను. బట్ కొన్నిసార్లు అది కొందరికి దిష్టి అవ్వడం అలాంటివి అయితే జరుగుతుంటుంది. నాకు కూడా చాలామంది చెప్తుంటారు అది నా మంచికే అలా పెట్టకు ఊరికే అనేసి. కానీ పెట్టకు అనేసి అంటే నాకు ఉన్నది ప్లాట్ఫామ్ ఉన్నప్పుడు నేను దాన్ని యూజ్ చేసుకోవాలి. నేను అవన్నీ ఎన్ని పట్టించుకుంటే అన్నీ అవుతాయి, మనం ఎంత వదిలేస్తే అంత తక్కువ అవుతాయి అనేది నా మైండ్ సెట్ అట్లా ఉందన్నమాట. నేను మెంటల్లీ అలా ఆలోచిస్తాను. సో ఇక ఫైనల్గా వీడికైతే ఫోటోషూట్ అయితే ఇలా చేస్తున్నాడు. ఇప్పుడు కొంచెం తల మీద పోసేసరికి ఆ తల మీద షార్ట్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. కానీ పాపం ఏడుస్తున్నాడు, అంటే ఇంకా ఇంతసేపు ఖాళీగా హాయిగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు తల మీద పడే వరకు పాపం వాడు ఏడుస్తున్నాడు. ఇంకా నేను కొంచెం దగ్గరికి వెళ్ళి అన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటంటే నేను జస్ట్ అలా పైనుండి వేస్తుంటే నాకు కింద క్యాప్చర్ కావాలనేసి నేను పైనుండి వేస్తున్నాను. ఆ వాటర్ స్ప్లాష్లో ఫ్లో అవుతున్నప్పుడు పిక్స్ చాలా బాగా వస్తాయి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా కాకుండా మీరు ఇంట్లో బాత్ టబ్ ఉంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ వైట్ కలర్ శారీ ఏదైనా వేసేసి బాత్ టబ్ పెట్టేసి దాంట్లో కొన్ని ఫ్లవర్ పెటల్స్ అలాంటివి వేసి, లేదా టెడ్డీ బేర్స్ అలాంటివి, లేదా కార్స్ ఇలాంటివి ఏవైనా వేసి మన దగ్గర ఏముంటే అవి అడ్జస్ట్ చేసుకుని ఎంచక్కా హ్యాపీగా ఫోటోషూట్ అయితే చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ప్రతి మంత్ చేసేదాన్ని, కానీ ఇంకా నేను బిజీ ఉండడం వల్ల కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఎవ్రీ మంత్ అయితే బిస్కెట్ అయ్యేది. దాని తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక పాపం నాకు స్టమక్ పెయిన్ ఇవన్నీ ఉండడం వల్ల వాడికి ఎక్కువగా పిక్స్ ఇవన్నీ తీసుకోవడం అంతా తగ్గిపోయింది. ఏం చేస్తాం ఇంకా, అలా వర్కౌట్ అవుతుంది అంతే. అయినా సరే ఎలాంటి చిన్న ఛాన్స్ అయినా సరే అది అస్సలు నేను మిస్ చేసుకోను. సో ఇంకా వీడికైతే ఫైనల్గా ఈ ఫోటోషూట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను క్లిక్ చేస్తున్నాను, ఇప్పుడు మా వారు చేస్తున్నారు. అంటే కంటిన్యూగా ఒక్కరు కూడా చేయలేం కదా. అట్లీస్ట్ ఎంత చిన్న ఫోటోషూట్ అయినా మినిమం 1 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ 1 అవర్లో మనం ఒక 100, 200 పిక్స్ తీసుకుంటే అందులో మంచిగా వచ్చేవి ఒక 10 to 15 pics. ఆ 10 to 15 pics కోసం ఇన్ని తిప్పలు పడాలి. అండ్ లాస్ట్కి వచ్చేసరికి మనం ఎక్కడో పోస్ట్ చేసి పడేస్తాము. అవి ఎప్పుడుకో అలా స్క్రోల్ చేస్తుంటే వాళ్ళకి చూపించడం తప్ప ఇంకేం లేదు. ఆ చిన్న చిన్న ఆనందాలన్నీ చాలా. ఎలాగో మనం చిన్నప్పుడు మన మమ్మీస్ ఫొటోస్ తీసుకోకూడదు, ఆయుష్ తగ్గుతుంది, ఇలాంటివన్నీ చెప్పేసి చాలా మటుకు మనకి ఎప్పుడో ఒకసారి ఫొటోస్ దిగిన మెమరీస్ మాత్రమే ఉన్నాయి. బట్ ఇప్పుడు అలా కాదు కదా, అందరి చేతిలో ఫోన్ ఉంటుంది, నిమిషానికి ఒక పిక్చర్ తీస్తున్నారు. సో అది మన జనరేషన్ ఇంకా డేస్ పాస్ అవుతున్న కొద్దిగా, ఇయర్స్ పాస్ అవుతున్న కొద్దిగా అలాంటి మూఢనమ్మకాలు అన్నీ పోయాయి. లాస్ట్కి అయితే పిల్లలకైతే మంచి మెమరీస్ అయితే ఇవ్వగలుగుతున్నాం. అది మాత్రం చాలా అనిపిస్తుంది అనమాట నాకు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please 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 like చేయండి. అలాగే ఈ ఫోటోషూట్ ఐడియా కొంచెం నచ్చినా కూడా మీరు అట్లీస్ట్ షేర్ అన్నా చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం నా వీడియోస్ ఈ మధ్య వైరల్ అవుతున్నాయి. నేను ఎన్నో ఇయర్స్ నుండి అయితే కష్టపడుతున్నాను, 4 ఇయర్స్ నుండి చేస్తున్నాను. నేను ఒక్కదాన్నే అనుకుంటున్నాను మొత్తం యూట్యూబ్లో 4 ఇయర్స్ నుండి చేస్తున్నాను. ఏ రోజు కూడా నాకు అసలుకి ఒక్క వీడియో వైరల్ అయింది లేదు. ఇంకా వీడినైతే అందులో నించోబెట్టడానికి చూస్తున్నాము, కాకపోతే వాడు అసలు నించోట్లేడు పాపం. అసలుకి వాడికి ఎన్ని వేషాలు వేపిస్తున్నామో. బట్ ఈ వీడియో అయితే రీల్ కింద చాలా బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే మాకు కొన్ని రీల్స్ అయితే దక్కాయి. రీల్స్ తీసుకుని తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకుని వాడు చూడండి ఎంత క్యూట్ క్యూట్గా స్మైల్ ఇచ్చుకుంటూ నవ్వుతున్నాడు అసలుకి. సో వీడియోస్, రీల్స్ అన్నీ తీసేసుకుని ఈ వీడియో షూట్ని, ఫోటో షూట్ని అంతా ఎండప్ చేస్తున్నా. యాక్చువల్గా ఫస్ట్ బర్త్డే షూట్ అయితే చాలా చక్కగా చేద్దాం అనుకున్నాను. బట్ నేను ఇంకా ప్రెగ్నెన్సీ వల్ల నాకు సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు second, at least second pre birthday shoot అన్నా చెయ్యాలి. ఫస్ట్ మిస్ అయింది కాబట్టి ఇంకా సెకండ్ అయితే నేను మిస్ చేయదలుచుకోవట్లేదు. దానికోసం ఇప్పుడు నుండి నేను ప్లాన్ చేసుకుంటే అది అప్పటికి సక్సెస్ అవుతుంది. సో ఇప్పటి నుండి ఇంకా నేను ప్లాన్ చేయడం మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇంకా ఎక్కువ రోజులు లేదు, ఇంకొక 4 మంత్స్ ఉంది కాబట్టి, 5 మంత్స్ ఉంది కాబట్టి సో ప్లాన్ చేసేసుకుని దాన్ని కూడా చక్కగా వైండప్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా వీడి బర్త్డే వీడియోస్ అవన్నీ కూడా అయితే రిలీజ్ చేస్తాను. కొంచెం నా లైఫ్ అప్ టు డేట్కి వచ్చేంత వరకు జస్ట్ మీరు పాత వీడియోస్తోనే అడ్జస్ట్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇంకా అదంతా అయిపోయాక వీడు చూడండి బయట ఇల్లు అయితే ఊడుస్తున్నాడు. అట్లీస్ట్ వీడి కోసమైనా ఒక లైక్ చేయండి. ఈ రోజుకి అయితే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఐడియా అయినా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. So friends, this is my video. Thank you for watching.